హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి మంచి రోజులు అయితే వచ్చేసాయి. ఆ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఆపన్న ఆస్తం, ఏపీలో ఎదురులేని నాయకుడు, ఇండియాలోనే తెలుగు రాష్ట్రాలకు అత్యధిక సార్లు అయితే సీఎంగా పనిచేసినటువంటి నాయకుడిగా ఎవరైనా ఉన్నారు అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు అని అయితే చెప్పవచ్చండి. వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు సీఎంగా అయితే చంద్రబాబు గారు సేవలు అందిస్తున్నారు. అలాంటి ఆయన రాజకీయాల్లోకి వచ్చి 50 సంవత్సరాలు అయితే కావస్తోంది. ఇక ఓడినా గెలిచినా పేద ప్రజల పక్షాన ఉంటూ పార్టీని కాపాడుకుంటూనే నాయకుడుగా అండదండగా ఉంటూ వస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు ఎలాంటి పని చేసినా కూడా అది భవిష్యత్తులో ఎంతో మందికి ఉపయోగపడుతుందని, దానివల్ల ఎంతో మందికి లాభం చేకూరుతుందని అయితే ఆలోచన చేసి ఏ పనైనా మొదలు పెడతారండి. ఇక చంద్రబాబు అంతటి ఆలోచనలో ఉన్నాడు కాబట్టి ఈరోజు హైదరాబాద్ అంతా డెవలప్ అయింది. ఆయన హయాంలోనే IT శాఖ పుంజుకుంది. ఇప్పటికీ IT హైదరాబాద్లో అంతా ఎదిగింది అంటే అది చంద్రబాబు చలవే అని చెప్పవచ్చు. ఈ విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఏ పని చేసినా భవిష్యత్తు తరాలకి లైఫ్ ఇచ్చే విధంగా ఉంటుందని చెప్పకనే చెప్పవచ్చు. ఈయన పాలనలో తప్పనిసరిగా ప్రభుత్వ ఉద్యోగులు టైం ప్రకారం పనిచేయాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగులకు సంబంధించి కరప్షన్ అనే పదానికి ఆమడ దూరంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉండేలా పాలన అయితే చేస్తారు. ఈ విధంగా చంద్రబాబు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ కూడా అన్నీ అందిస్తూ ఉద్యోగుల పాలిట వరంగా మారుతూ వస్తున్నాడండి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చాలా ఇబ్బంది అయ్యేది. 4 సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగుల జీతాల కోసం ప్రతి నెల కూడా ఎదురు చూసే పరిస్థితి ఏర్పడేది. కనీసం 7 నుంచి 15 రోజు అంటే 15వ తేదీ వరకు కూడా ఒక్కొక్కరికి శాలరీలు అయితే జమ కావని అయితే తెలుస్తుంది. ఇక రిటైర్ అయిన పెన్షన్ తీసుకున్న వారి పరిస్థితి మరీ దారుణమండి. వారికి ఎప్పుడు జీతాలు పడతాయో అసలు తెలియని పరిస్థితిలో బిక్కు బిక్కుమంటూ అయితే బతికేవారు. అలాంటి దానికి చంద్రబాబు నాయుడు చరమగీతం అయితే పాడారు. దానికి చంద్రబాబు నాయుడుకి సంబంధించి ప్రతి నెల కూడా ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు, పెన్షనర్లకు 1వ తేదీనే పెన్షన్లు, ప్రతి ఒక్కరి ఫోన్లో అయితే బ్యాంక్ మెసేజ్లు టింగ్ టింగ్ అని అయితే మెరవాల్సిందే. అయితే జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి వారం కూడా ప్రభుత్వానికి కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినా సరే ఇలా వచ్చేసరికి కనీసం ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు కూడా సకాలంలో అందేవి కాదు. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు జీతాలు అందించాలంటే నెలకి దాదాపు 6,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతాయి. ఇక జగన్ ప్రభుత్వంలో వారానికి 13,000 కోట్ల ప్రభుత్వానికి సమకూరినా కానీ మరిన్ని అప్పులు చేసి సమయానికైతే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అయితే అందించేవారు. ఇక ఈ విషయాన్ని చంద్రబాబు చాలాసార్లు అయితే ప్రశ్నించారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులంతా ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి మొగ్గు చూపడంతో కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక చంద్రబాబు కూడా ఎన్నికల ముందు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారండి. ఇక ముఖ్యంగా 1వ తేదీ జీతాలు, పెన్షన్లు జమ చేయడం, ఇక ఈ నెల జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో కూడా ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ కానీ, పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ, పీఆర్సీ కమిషన్ను నియమించడం కానీ ఈ విషయాలకు సంబంధించి చర్చించబోతున్నారు. మొత్తానికి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు మంచి రోజులు అయితే వచ్చాయనే చెప్పుకోవాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.